హలో అండి నమస్తే అండి అందరికీ నేను కథ చెప్తున్నాను ఈ కథ విని మీరు నా ఛానల్ ఆదరిస్తారని కోరుకుంటున్నానండి నమస్తే అండి కథ స్టార్ట్ చేస్తున్నాను వింటారా మంగళ వాయిద్యాలు మోగుతున్నాయి పెళ్ళిపీటల మీద కూర్చున్న నాకు ఇది నిజమా అనిపిస్తుంది నాకేనా పెళ్లి జరిగేది అనిపిస్తోంది కానీ అది అక్షరాల నిజమని నా పక్కన కూర్చున్న వ్యక్తిని చూస్తూనే అర్థమవుతుంది కళ్యాణ వేదిక మీద ఎవరూ లేరు హాల్లో దూరంగా ఒకరిద్దరు కనిపిస్తున్నారు నిజానికి అది హాలు కూడా కాదు మా ఇంటికి దగ్గరలో ఉన్న గుడి నా మనసు అక్కడ జరుగుతున్న తంతు మీద లేనే లేదు నా కొడుకు చిన్ను మీద ఉంది వాడేం చేస్తున్నాడో ఏమైనా పెట్టారో లేదో కనీసం పాలైనా ఇచ్చారో లేదో లేవగానే నా కోసం వెతుక్కుంటున్నాడో ఏమో ఎవరి హడావుల్లో వారు ఉన్నారు అడుగుదామంటే ఎవ్వరూ దరిదాపుల్లో కనపడటం లేదు పురోహితుడు చెప్పింది యాంత్రికంగా చేస్తున్నాను ఈ పెళ్ళితంతు నాకు నా పక్కనున్న వ్యక్తికి కూడా మొదటిసారి కాదు ఆ వ్యక్తి కొడుకు మాత్రం అక్కడే కూర్చొని ఏదో తింటున్నాడు పిల్లాడు తెల్లగా బాగున్నాడు వాడికి నేను అమ్మ స్థానంలో వెళ్తున్నాను వాడి పేరేమిటో నిండా మూడేళ్ళు కూడా ఉండవేమో అయినా జీన్స్ ప్యాంట్ వేసుకొని తిరుగుతున్నాడు నా పక్కన కూర్చున్న వ్యక్తి పురోహితుడు చెప్పింది శ్రద్ధగా చేస్తున్నాడు అతన్ని చూస్తే నాకు ఎందుకో ప్రేమ కలగటం లేదు ఎందుకని ఏమో అసలు నాకు ఇప్పుడు రెండో పెళ్ళి అవసరమా నా జీవితం ఎటుపోతుంది నా భావాల్ని ఆలోచనల్ని ఎవరైనా పట్టించుకున్నారా నేనొక మనిషిని అని అనుకుంటున్నారా జీవితంలో ఎప్పుడు స్వతంత్రం లేదు అనుకోకుండా నా కంటిలో నీళ్లు తిరిగాయి నిజమే చిన్నప్పటి నుంచి కట్టుబాట్లే డిగ్రీ కాగానే అందరూ చదివింది చాలే ఉద్యోగాలు చేయాలా ఊళ్ళు వెళ్ళాలా అని వెనక్కి లాగిన వాళ్ళే తనకి పక్క ఊరికి వెళ్ళి పీజీ చేయాలని ఉండేది ఊరు దాటి చదువంటే అమ్మ నాన్న ఇద్దరు ఇష్టపడలేదు మేమున్న ఊళ్ళో పీజీ లేకపోవటం ఒకటి డబ్బు ఇబ్బంది ఒకటి మొత్తానికి నా చదువు మూలు పడింది నాన్నకి నా పెళ్ళి ఎప్పుడు చేసేద్దామా ఎప్పుడు బాధ్యత తీర్చుకుందామా అని తహతహ ఆ ఆలోచన ఆయన్ని నిలవనివ్వలేదు నాకు కోరిక తీరలేదు నా మాటకి ఎవరైనా విలువిస్తే కదా చివరికి వివాహానికి తలవంచాల్సి వచ్చింది పెళ్లి కొడుకుది ఏదో టెంపరీ ఉద్యోగం అన్నారు పెళ్లిళ్ళ పేరయ్యే కుదిర్చాడు నాన్న జాతకాలు తిరిగేసి ముహూర్తం పెట్టించారు పెళ్లి ఎలా జరిగిందో ఏమో నాకే గుర్తులేదు ఫోటోలు కూడా పెద్దగా లేవు నాన్న పొదుపుగా పెళ్లి చేసేశారు కారణం నాన్నకు సరైన ఉద్యోగం లేదు జాతకాలు చెప్తే వచ్చే ఆదాయమే మా కుటుంబానికి ఆధారం నా భర్త ఒక మూడు నెలలో తీసుకెళ్తానని చెప్పాడు కానీ ఈలోపే స్కూటర్ యాక్సిడెంట్లో మరణించిన వార్త పిడుగులా వచ్చి పడింది అమ్మా నాన్న కంటికి మంటికి ఏకదారిగా ఏడ్చారు నన్ను పట్టుకొని దురదృష్టం నా మొహాన్న రాసిపెట్టుందని ఆ బాధలో నన్ను నాన్న తిట్టిపోసారు అయినా ఆయన జాతకాలు పరిశీలించి మరీ పెళ్లి చేశారు ఆయన జాతకాలు చెప్పే పాండిత్యం ఏమైందో నా జాతకంలో గ్రహాలు ఎదురు తిరిగాయి చిత్రంగా నాకు ఏడుపు రాలేదు అసలు నా భర్తతో నాకు ఎలాంటి అనుబంధం లేనే లేదు దేన్ని తలుచుకొని ఏడమాలి ఇద్దరం కలిసి ఏ హనీ ముఖ్య వెళ్ళలేదు ఏళ్ల తరబడి సహజీవనము చేయలేదు ఇద్దరి మధ్య తీపి గుర్తులేమీ లేవు మరి ఏడుపు ఎలా వస్తుంది అయినా ఏడవకపోతే బాగుండదేమోనని మొహం విచారంగా పెట్టుకొని మాత్రం కనపడేదాన్ని కానీ గర్భవతిని తెలిసినప్పుడు మాత్రం మొదటిసారిగా విపరీతంగా ఏడ్చాను నా జీవితానికి ఓ గమ్యం లేదు మరో ప్రాణాన్ని ఈ లోకల్లోకి తీసుకొచ్చి ఎలా పెంచాలి ఇప్పుడు ఏం చేయాలి అమ్మ నాన్న జీవత్ వాళ్ళ మాదిరి అయిపోయారు చుట్టుపక్కల వారు నన్ను చూస్తూనే అశుభంలా భావించి తప్పుకు తిరిగేవారు చుట్టూ ఉన్న వారి వల్ల చచ్చిపోతానేమో నన్న భయం కూడా కలిగేది ఆ వాతావరణం తట్టుకోవటం కష్టమైపోయింది నాకు పుట్టిన కొడుకుని చూసుకున్న తర్వాత నా కన్నీళ్ళు లింక్ అయిపోయాయి వాడు ఎంత అందంగా ఉన్నాడు తెల్లటి తెలుపు పాలబుగ్గలు మొహాన్ని కప్పేసే జుట్టు గుప్పెట్లు మూసుకొని నిద్రలోనే నవ్వుకునే నా కొడుకుని చూస్తూ గంటలు గంటలు గడిపేద్దాన్ని నేనింకా చదువుతాను పెళ్ళి అప్పుడే వద్దు వద్దు అంటుంటే పెళ్లి చేశారు ఆ పెళ్ళి పెటాకులైంది ఆ ప్రభావమో ఏమో నాన్న పట్టుదలలు రూల్సు సంప్రదాయాలన్నీ మాయమైపోయాయి అంత చిన్న వయసులో నేనున్న పరిస్థితిని చూసి నాన్న కుమిలి కుమిలి ఏడ్చిన రోజులున్నాయి నాకు బీఈడి చెప్పించి ఎవరెవరినో పట్టుకొని నన్ను టీచర్గా వేయించేదాకా ఆయన నిద్రపోలేదు నా చదువు కోసం ఆయన అప్పులు కూడా చేశారు అమ్మ అప్పడాలమ్మి ఊరగాయలు అమ్మి కొంత డబ్బు సంపాదించింది ఎప్పుడైనా నేను దిగులుగా ఉంటే నాన్న నాకు ధైర్యం నూరు కోసేవారు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలమ్మా ఎవరేమన్నా పట్టించుకోవద్దు ఇప్పుడు మాటలు అనేవారు ఓ రూపాయి కూడా సహాయం చేయరు నువ్వు టీచర్ అయితే రిటైర్ అయిన తర్వాత కూడా పెన్షన్ వస్తుంది అని చెప్తూ ఉండేవారు నా జీవితం గురించి బెంగతో ఉన్న ఆయన నాకు ఉద్యోగం రాగానే ఆయనకి మరణం కూడా వచ్చేసింది నా అత్తగారు నా భర్త పోయినప్పుడు వచ్చి చుట్టం చూపుగా నా జాతకం మంచిది కాదని నాలుగు తిట్టి వెళ్ళిపోయింది దాంతో నాన్న నాకు కొడుకు పుట్టినప్పుడు కూడా వాళ్ళకి తెలియనివ్వలేదు అమ్మ చాదస్తంగా వాళ్ళకి తెలియజేయటం మన ధర్మం కదా అంటూ ఏదో చెప్పబోతే నాన్న బాగా కేకలేశారు పోయినవాడు ఎలాగో పోయాడు మన అమ్మాయితో వాళ్ళ అబ్బాయి ఎన్నాళ్ళు కలిసి ఉన్నాడని ఈ చిన్న వయసు నుండి చనిపోయిన ఆయన జ్ఞాపకాలతో చచ్చే వరకు బతకాలా మనవళ్ళు చూసి మురిసిపోయి వాళ్ళు వస్తూ పోతూ ఉంటారు ఆఖరికి మన అమ్మాయిని తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పనిమర్షన్ చేస్తారు అర్థమైందా అన్నారు ఎన్నాళ్ళు కాపురం చేయని ఆ మనిషి కోసం నా కూతుర్ని వాళ్ళ ఇంటికి పంపకూడదు నా కూతురు భవిష్యత్తు నాశనం చేయకూడదు వాళ్ళ రాకపోకలు రాకూడదని మనవడు పుట్టినప్పుడు వాళ్ళకి తెలియ చెప్పలేదు నాన్న నా భవిష్యత్తు గురించి దిగులుతోనే మరణించారు అమ్మ నేను నా కొడుకు మిగిలిపోయాం నా కొడుక్కి పేరు కూడా లేదు చిన్ని అని పిలవటం అలవాటైపోయింది వాడిని వదిలేసి స్కూల్కి వెళ్ళేదాన్ని నేను వచ్చే వరకు వాడిని అమ్మ చూసుకునేది కానీ అమ్మ ఎందుకో మరీ దిగులుగా ఉంటుంది ఈ మధ్య డబ్బు ఇబ్బందులు కూడా అంతగా లేవు అయితే అమ్మకి మైల్డ్ హార్ట్ అటాక్ వచ్చి ఎలాగో కోలుకుంది నేను కూడా పోతే నీ బతుకెట్లాగో అని చిటికీ మాటికి బాధపడేది ఆవిడ మనసులో ఏముందో తెలియదు కానీ చుట్టుపక్కల వారితో పరిచయాలు పెంచుకుంది వాళ్ళల్లో శ్రీలక్ష్మిని ఆవిడ తరచూ మా ఇంటికి వస్తూ ఉండేది మంచి చెడ్డ మాట్లాడి సలహాలు ఇస్తూ గంటల తరబడి కూర్చునేది నాకు మళ్ళీ పెళ్లి చేయాలని అమ్మ సంకల్పమేమో తెలియదు కానీ శ్రీలక్ష్మి నాకు సంబంధం తెచ్చింది నేను తెల్లబోయాను ఏదో అనేటంతలోనే నేనున్న నాళ్ళు నీకు తెలియదు శాంతి నీకు తోడు కావాలి రేపు నీ కొడుకు భవిష్యత్తు బాగుండాలి కదా నీకు మళ్ళీ పెళ్ళి తప్పకుండా చేస్తాను అంది దృఢంగా నాకు నవ్వొచ్చింది మూడేళ్ల పిల్లాడి తల్లిని పెళ్లి చేసుకునే అంత విశాల హృదయం ఉన్నవాళ్ళు మగవాళ్ళు ఎవరమ్మా అన్నాను అమ్మ మాటలు కొట్టి పారేస్తూ లేదు లేదు శ్రీలక్ష్మి ఆంటీ అన్నీ చెప్పింది తనకి తెలిసిన అబ్బాయి ఉన్నాడట తల్లిదండ్రి ఈ మధ్య పోయారట భార్య బిడ్డనికని ఏదో జబ్బు చేసి పోయిందట బ్యాంకులో ఉద్యోగం చాలా మంచివాడని చెప్పింది నెమ్మదస్తుడట కొడుకుని చూసేవాళ్ళు లేక మళ్ళీ పెళ్లికి సిద్ధపడ్డాడట అమ్మ అతనికి కొడుకున్నాడు వచ్చిన అమ్మాయి చూస్తుంది బాగానే ఉంది నాలాగా కొడుకున్న అమ్మాయిని చేసుకొని అతను ఆ బాగా చూడాలి కదా అమ్మ నా మాటల్ని పట్టించుకోలేదు నన్ను ఫార్మాలిటీగా చూపించింది అసలు పెళ్లి చూపులని నాకు తెలీదు అమ్మ చెప్పలేదు ఇల్లంతా శుభ్రంగా ఉంది ఒకరోజు స్కూల్ నుంచి వచ్చేసరికి శ్రీలక్ష్మి అంటే కూర్చొని ఉంది మరో ఒక కొత్త వ్యక్తి కనపడ్డాడు ఎవరో కొత్త వ్యక్తి అనుకున్నాను కానీ పెళ్లి కొడుకున్న ఆలోచనే రాలేదు నేనంత పరిశీలనగా చూడనే లేదు అసలు నా అవతారమే భయంకరంగా ఉంది స్కూల్లో వాగి వాగి బాగా అలసిపోయి ఉన్నాను రేగిపోయిన జుట్టు పసుపు ఎరుపు చీర కలిసిన కాటన్ చీర జుట్టు కారుతున్న మొహం అమ్మ ఏదో చెప్తే నమస్కారం చెప్పి గదిలోకి వెళ్ళిపోయాను అతను నన్ను ఏ ప్రశ్నలు అడగలేదు వెళ్ళిపోయాడు అతనే పెళ్లి కొడుకని అమ్మ తర్వాత చెప్పింది తెల్లమొహం వేశాను నేను తర్వాత స్కూల్ ఇన్స్పెక్షను ఆ హడావుల్లో అన్ని విషయాలు మర్చిపోయాను ఈలోపు అమ్మ నా పెళ్ళికి ముహూర్తం పెట్టించేసింది అబ్బాయి ఇష్టపడ్డాడు చాలు ఈ రోజుల్లో ఓ బిడ్డతల్లిని చేసుకోవడానికి ఎవరు ఇష్టపడతారు చెప్పు అంటూ నాకు నచ్చ చెప్పడం మొదలుపెట్టింది మొదటిసారిగా అమ్మతో ఘర్షణ పడ్డాను నాకు ఎన్నో అనుమానాలు నన్ను చేసుకుంటాడు నిజమే నా బిడ్డను కూడా చూడాలి కదా ప్రేమగా అది తేల్చుకోకుండా నేను పెళ్లి చేసుకున్నా సుఖపడగలనా అదే ప్రశ్న అమ్మని అడిగాను అమ్మ వాళ్ళు చిన్నిని కూడా బాగా చూసుకోవాలి వాడిని బాధపడితే నేను సహించగలనా అమ్మ తేలిగ్గా నవ్వేసింది వాడి గురించి దిగులు నీకెందుకే అతను చూసినా చూడకపోయినా నేను లేనా వాడిని నా కళ్ళల్లో పెట్టుకొని చూసుకోను వాడిని చూసుకున్నప్పుడు నన్ను కూడా అలాగే చూసుకోవచ్చు కదా ఈ పెళ్ళి ఇక అమ్మ మొహం ఉదాసీనంగా అయిపోయింది ఆడపిల్ల వండరిగా బతకలేదమ్మా నేను చెప్పినట్లు విను అంది పోని నేను అతనితో చిన్ని విషయం మాట్లాడినా అని అడిగాను నీ పిచ్చి కానీ ఇప్పుడేం చెప్తాడే చక్కగా చూస్తానంటాడు అదేమైనా పేపర్ మీద సంతకమా తర్వాత చూడకపోతే నీ పెళ్ళైపోని చిన్నికేం భయం లేదు నా దగ్గర ఉంచుకుంటాను అప్పుడప్పుడు తీసుకొచ్చి చూపించి వెళ్తూ ఉంటాను మెల్లిగా అలవాటు చేద్దాం ముందే నువ్వు పిల్లాడితో వెళితే అతనికి కూడా ఇష్టం కావాలిగా మనం అంత భయపడుతున్నాం అతని కొడుకుని నేనే పెంచాలి కదమ్మా అమ్మ రెండు నిమిషాలు మాట్లాడలేదు తర్వాత నెమ్మదిగా ఇలా అంది అమ్మ ఇదేనమ్మా మన సంప్రదాయంలో ఉన్న లోపం మగవాడికి ఉన్న స్వేచ్ఛ ఆడదానికి లేదు పిల్లాడి కోసం పెళ్లి చేసుకుంటున్నట్టు అతను ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు నీ బిడ్డకి ఓ తండ్రి కావాలని మనం గట్టిగా చెప్పలేని పరిస్థితి ఏదైతేనేం నేనున్ను వాడిని చూస్తాను తర్వాత చదువులకి అవేవో రెసిడెన్షియల్ ఉన్నాయిగా అందులో పడాయి నాకు ఏడుపు వచ్చింది నువ్వు కూతురు గురించి ఆలోచిస్తున్నావు మరి నా కొడుకు గురించి ఆలోచించకుండా నా దారి నేను ఎలా చూసుకోనమ్మా నాకైతే ఈ పెళ్ళి ఏమాత్రం ఇష్టం లేదు నాన్న నా గురించి బెంగతో ఆయన మనకు దూరం అయ్యారు అలాగా నువ్వు నాకు దూరం కాకూడదనే నేను ఇలా తలవంచుతున్నానమ్మా నాన్న నీ మీద బెంగతో మనకు దూరం అయ్యారు నేను అలా కాకూడదు అనుకుంటున్నాను నీకొక మంచి భవిష్యత్తు చూపించి నేను కనుమొయ్యాలనుకుంటున్నాను అందుకే నీకు ఈ పెళ్లి చేయాలనుకుంటున్నాను నువ్వు ఈ పెళ్లి కానీ తర్వాత ఆలోచిద్దాం అంటూ అమ్మ నా నోరు నొక్కేసింది అప్పటి నుంచి నాకు మనశ్శాంతి కరువైంది రోజు అమ్మతో ఘర్షణ పడేదాన్ని భూమి గుండ్రంగా ఉన్నట్లు నా పెళ్లి దగ్గరికి వచ్చి సంభాషణ ఆగిపోయేది కోపం వచ్చి అన్నం కూడా మానేసేదాన్ని అమ్మ అదేమీ పట్టించుకోకుండా పెళ్లి ఏర్పాట్లో పడిపోయింది పెళ్లి ముహూర్తం సమీపిస్తుంది ఎంత సింపుల్ అనుకున్నా మేళాలు తప్పలేదు నా మనసంతా చిన్ని చుట్టూ తిరుగుతోంది వాడిని పెళ్ళికి తీసుకురావడానికి ఇష్టపడలేదు అమ్మ వద్దంటున్నా వినకుండా తెలిసిన వాళ్ళ ఇంట్లో అట్టే పెట్టింది వాళ్ళు వీడిని పట్టించుకుంటున్నారో లేదో నా మనసంతా ఒకటే పీకేస్తుంది పెళ్ళి ఎలా జరిగిందో నాకే తెలీదు పక్కన కూర్చున్న మనిషిని చూద్దామన్న కుతూహలం కూడా నాకు లేదు నా కొడుకు గురించి ఆలోచిస్తున్నాను మెడలో మంగళసూత్రం పడింది మొహ నా బొట్టుతో నా మొహం నాకే కొత్తగా కనపడుతుంది పెళ్లి కార్యక్రమాలు కాగానే నా భర్త సెలవులేదని బ్యాంకులు ఇన్స్ప్రెక్షను అని వెళ్ళిపోయాడు త్వరలో వచ్చి తీసుకెళ్ళిపోతానని నమ్మతో చెప్పాడు ఆ రోజు సాయంత్రం చిన్నీని కాళ్ళ మీద ఊపుతున్నాను వాడు చిన్న బనీని వేసుకున్నాడు వాడు నాకు ప్రతి నిమిషం ముద్దుగానే ఉంటాడు అమ్మ నువ్వు బాగున్నావు అన్నాడు ఉన్నట్టుండి వాడు నేను వాడిని గాఢంగా ముద్దు పెట్టుకున్నాను అమ్మ నువ్వెక్కడికైనా వెళ్తావా నేను అమ్మమ్మ దగ్గర ఉండాలా వాడు పెద్ద ఆరిందాలు అడిగాడు నాకు ఆశ్చర్యం వేసింది అమ్మ వీడిని అప్పుడే మానసికంగా ప్రిపేర్ చేస్తుందన్నమాట నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్తానమ్మా నువ్వు కూడా వస్తావు అన్నాను దృఢంగా అమ్మ అక్కడేదో సర్దుతోంది నువ్వు అలా నేర్పకు నా దగ్గర ఉంచుకునేందుకు వాడిని సిద్ధం చేస్తున్నాను కొన్నాళ్ళు అవని నేను తీసుకొస్తానని చెప్పేగా అంది విసుగ్గా అబ్బాయి నిన్ను ఎల్లుండి తీసుకెళ్తాడట ఫోన్ చేశాడు అంది ఎల్లుండేనా అవును ఆడదిక్కులేని ఇల్లు ఉంటాడు నువ్వు స్కూల్కి వెళ్ళటానికి అక్కడి నుంచి కూడా వీలుగా ఉందంట సిటీ బస్సు సౌకర్యం కూడా ఉందంట అమ్మ చెప్పేది నేనేమీ వినలేదు చిన్నీతో క్యారమ్స్ ఆడుతూ కూర్చున్నాను వాడికి ఇంకా చేత కాదు స్ట్రైకర్తో కాయిన్ని కన్నం దాకా తోసుకొస్తాడు చిన్నీని వదిలి వెళ్ళాలంటే క్షోభగా ఉంది నా మనసు పోనీ అతనితో ముందే చెప్పేస్తే చిన్నీతో సహా వస్తానని ఏదో జంకు నన్ను వెనక్కి లాగుతుంది ఒక వివాహం దెబ్బతిన్న కారణంగా వచ్చిన భయమా ఇది ఏమో ఈ భయపడే జబ్బు నాకేనా ప్రతి భార్యకి ఉంటుందా భర్తకి ప్రతి విషయంలోనూ ఎస్ బాస్ అనకూడదని తోటి టీచర్లతో వాదించే నేను ఇవాళ నా కొడుకు నాతోనే ఉంటాడని అడగడానికి సంకోచిస్తున్నానేంటి అతని మనసులో మాట ఏమిటో తెలీదు అతను నా కొడుకుని చూసే ఉంటాడు కానీ ఏ అభిప్రాయమూ చెప్పలేదు దగ్గరికి పిలవలేదు ప్రేమగా ఆప్యాయంగా పేరన్నా అడగలేదు రేపు వాడు భవిష్యత్ ఏమిటి ఎలా ఉండబోతుంది ఇది నా మనసును వేధిస్తున్న ప్రశ్న నువ్వు ప్రతి ఆదివారం వచ్చి చిన్నితో గడపచ్చు ఎక్కడో దూరాన్ని ఉన్నాడని బాధపడక్కర్లేదు అంది అమ్మ తన కూతురు గురించి తాపత్రయపడుతుంటే నేను నా కొడుకు గురించి పడుతున్నాను వాడికి అమ్మ ప్రేమను ఇప్పటి నుంచే దూరం చేయాలా అనుకున్న ఎల్లుండి గిర్రున తిరిగొచ్చింది అమ్మ రెండు సూట్ కేసులు ఒక బుట్ట రెడీ చేసింది నాన్న హైరాణ పడి పచ్చళ్ళు ఏవో తినుబండారాలు చలిమిడి అన్నీ చేసింది నా భర్త అన్న టైంకి వచ్చేసాడు అతనితో పాటు ఇంకెవరూ రాలేదు తల్లి తండ్రి లేరు బంధువుల్లో ఉన్న ఆడపిల్లల్ని చేసుకోనన్నాడని అందరూ దూరమయ్యారు ఇంట్లో ఒక పనిపిల్ల సహాయంతో కొడుకుని చూసుకుంటున్నాడు అతను రాగానే కొడుకుతో అదుగో అమ్మ అని చూపించాడు నాలో ఉన్న సహజ సంకోచం వాణ్ణి ఎత్తుకునేటట్లు చేసింది అతనేమైనా అనుకుంటాడేమోనని వాణ్ణి పెట్టుకున్నాను నా భర్తని ఆనందపరచడం ప్రారంభించానా నాలో ఎందుకు బలహీనత నాకున్న మొహమాటం అతనికి లేదు అదిగో అమ్మ అని ధైర్యంగా కొడుకుకి చూపించాడు అడుగో మీ నాన్న అని చెప్పే ధైర్యం నాకుందా ఎందుకిలా నా నోరు మూతపడిపోయింది నా మనసులో ఏవో ఆలోచనలు అతని కొడుకు చాలా బాగున్నాడు తెల్లటి తెలుపు వత్తేన జుట్టు ముద్దుగా ఉన్నాడు బాబు చిన్ని ఒకటే వయసు కావచ్చు బహుశా నీ పేరేమిటి అడిగాను ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని చాకేత్ అన్నాడు ముద్దుగా భర్త నుంచి సమాధానం చాకేత్ కాదు సాకేత్ అన్నాడు అతను అప్పుడు కూడా అతను నా కొడుకు పేరడగలేదు భోజనానికి ముందు వాషింగ్ బేషన్ దగ్గర సోప్తో చేయి కడుక్కొని మరీ వచ్చాడు సాకేత్ మంచి అలవాటే అనుకున్నాను మనసులో భోజనం చేయగానే ఇద్దరు గదిలోకి వెళ్ళి పడుకున్నారు నేను చిన్నికి అన్నం తినిపించాను ఎలాగో ఏడు పాపుకొని కళ్ళు తుడుచుకున్నాను చిన్నీని మెల్లగా దొడ్లో తీసుకెళ్ళి నాన్న అమ్మమ్మని ఏడిపించకుండా వేళ అన్నం తినే అల్లరి చేకు నేను మళ్ళీ వచ్చి నిన్ను తీసుకెళ్ళిపోతాను అని వాడికి ఏవేవో చెప్పాను వాడు ఏవో చెగోడులు తింటున్నాడు వాడికి ఏం తెలుస్తుంది నా బాధ వాడిని వదిలి వెళ్ళాలంటే నా గుండె పిండేస్తుంది వాడిని ఒక్క ఒక్కరోజు కూడా లేను వాడు ఉండగలడా నేను ఉండగలనా అసలు నా జీవితంలో వాడిని వదిలి ఇలాంటి ఒక రోజు వస్తుందని అనుకోలేదు వాడిని గుండెలకు హత్తుకొని గట్టిగా ఏడ్చేసాను అమ్మా మన ఇంటికి వచ్చిన ఆయన పేరేమిటి అని అడిగాడు చిన్ని ఆయన పేరా నాకు గుర్తులేదు నాన్న గుర్తొచ్చింది కమలాకర్ రావో ఏదో అంటమ్మా కమల్ అంటారట చెప్పాను వాడికి నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి చిన్ని సాకేత్ టీవీలో డిస్కవరీ ఛానల్ చూస్తున్నారు అమ్మా వేడికి కూడా టీవీలో ఇదే ఇష్టమట చిన్ని సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు వాడు వీడు అంటే కమలు ఏమనుకుంటాడోనని భయపడ్డా కానీ అతను మౌనంగా టీవీ చూస్తున్నాడు బహుశా ఎక్కువ మాట్లాడ్డనుకుంటా మర్యాదకైనా చిన్నిని పలకరించవచ్చు కదా ఏమిటి మనస్తత్వం నా కొడుకుని ఎప్పుడు కావాలంటప్పుడు చూసుకోగలనా ఆలోచిస్తూనే రెడీ అయిపోయాను కమల్ ఎప్పుడు రెడీ అయ్యాడో తెలీదు వరండాలో పచారలు చేస్తున్నాడు అతను కారు పిలిపించాడు సూట్ కేసులు పెట్టాం అమ్మ చాదస్తంగా డిక్కీ అంత సామాన్ నింపింది నా మొహంలో సంతోషం లేదు కొత్త కాపురానికి కొత్త జీవితానికి స్వాగతం పలుకుతున్నానన్న ఆనందమూ లేదు చిన్ని వంటి మీద చొక్కా కూడా లేదు బనీన్తోనే ఉన్నాడు చిన్ని అమ్మ గేటు దగ్గర నిలబడ్డారు నేను కారు దగ్గరికి అడిగేశాను షడన్గా అతను వెనక్కి తిరిగి చూసి మొహం చిట్లించాడు నా వంక కోపంగా చూశాడు నాకు అర్థం కాలేదు ఏంటది అన్నాడు తీవ్రంగా అమ్మ భయపడిపోయింది ఏమైంది బాబు అంది కంగారుగా చిన్నిని రెడీ చేయలేదే వాడు రావటం లేదా అంతే తీవ్రంగా అడిగాడు అమ్మ నేను మొహాలు చూసుకున్నాం ఒక క్షణం ఏం మాట్లాడాలో తెలియలేదు మీది కొత్త కాపురం కదా బాబు వాడిని నా దగ్గర ఉంచుకుందామని అయితే సాకేతిని కూడా ఉంచుకుంటారా కొత్త కాపురం కదా వాడు మాత్రం దేనికి అమ్మ తెల్లబోయింది ఏమీ మాట్లాడలేదు మీరు ఇలా చేయొచ్చా చిన్ని తల్లిని విడిచి ఉండగలడా నువ్వైనా వాడిని వదిలి ఎందుకు వస్తున్నావు శాంతి నువ్వు ఉండగలవా లేకపోతే నా కొడుకులో నీ కొడుకుని చూసుకుంటూ గడిపేస్తావా సినిమాలో మాదిరి నాకు కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి కానీ ఏమీ మాట్లాడలేకపోయాను నా కొడుకుని చూడాల్సిన బాధ్యత నీకెంతుందో చిన్నీని చూడాల్సిన బాధ్యత కూడా నాకు అంతే ఉంది మన పెళ్ళి ఎప్పుడైందో అప్పటి నుంచే మనకిద్దరు పిల్లలు వాళ్ళు అన్నదమ్ములు మనం లేకపోయినా వాళ్ళిద్దరూ ఒకరికొకరు తోడు గుర్తుంచుకో పెళ్ళి వాడిని ఐదు నిమిషాల్లో రెడీ చేయి చిన్నీ అన్నయ్య వేసుకున్న లాంటి జీన్స్ వేసుకొని కారెక్కు త్వరగా అన్నాడు చిన్నికి ఏమర్థమైందో తూనేగిలాగా రెడీ అయ్యి వచ్చాడు నా భర్త వాడిని ఎత్తుకొని కారులో కూర్చోబెట్టాడు అమ్మ కళ్ళ నిండా నీళ్లతో నమస్కరించబోతుంటే అతను వారించాడు మీరు కూడా రండి అన్నాడు అమ్మ తర్వాత వస్తాను అంది అందరం కారులో కూర్చున్నాం మా మధ్యలో మా ఇద్దరు పిల్లలు నా చెయ్యి సాకేత్ మీద నా భర్త చెయ్యి చిన్ని మీద ఉన్నాయి భగవంతుడు నా కోరిక నా మొర విన్నాడు నా బాధను విన్నాడు నాకింత మంచి మనసున్న భర్తనిచ్చాడు ఆగిపోతుందనుకున్న నా గుండె తిరిగి ఉత్సాహంగా పనిచేయడం మొదలుపెట్టింది హలో నచ్చిందా అండి కథ మీకు ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగే నా ఛానల్ ఎప్పుడు ఆదరిస్తూ ఉంటారని కోరుకుంటూ నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం నమస్తే అండి